అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 12వ భాగం. రచయిత మన స్మిత గారు. ఫస్ట్ నిద్రలో అనుకోకుండా మామ్ అన్న మాట నిజమే, కానీ నువ్వు దగ్గరికి వచ్చి అర్జున్ లేట్ అవుతుంది లేవవా అన్నప్పుడే లేచాను. జస్ట్ నిన్ను కొంచెం ఆట పట్టిద్దామని అలాగే ఊరుకున్నానంతే అని నవ్వుకొని లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళాడు. ఇద్దరు సైలెంట్గా కూర్చొని తిని ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్లో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. నెక్స్ట్ డేని ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి, అందుకే అందరూ చాలా బిజీలో ఉన్నారు. అర్జున్కేమో చాలా భయంగా ఉంది. ఎటుపోయి ఎటొస్తుందో, అది నా మెత్తికి ఎదుకొస్తుందేమోనని భయపడుతూ ఉన్నాడు. అలా ఆలోచిస్తూ ఏం చేస్తున్నాడో తెలియకుండా తప్పులు చేస్తున్నాడు. అప్పుడే అక్కడికి శివరాం వచ్చాడు. ఏంటయ్యా ఎప్పుడు నిన్ను ఇలా చూడలేదు, ఏమైంది అని శివరాం అడిగాడు. నాకేమవుతుంది సార్, మీరు చాందిని మేడం ఉన్నారుగా, ఇంకా నాకేమవుతుంది అని అన్నాడు అర్జున్ అతనితోటి. అంటే ఇండైరెక్ట్గా మా వల్లే నీకు ప్రాబ్లమ్స్ అని చెప్తున్నావా అని అన్నాడు. అర్జున్ ఒక్కసారిగా పైకి లేచి అటు ఇటు చూశాడు. సార్ మీ దండం పెడతాను, మెల్లగా మాట్లాడండి, మేడం వచ్చారనుకో అంతే పని అని అన్నాడు. ఏంటి కొత్తగా మేడంకి భయపడుతున్నావు, వింతగా ఉంది, ఇప్పటి వరకు డౌట్ రాలేదు కానీ ఇప్పుడు అనిపిస్తోంది, సంథింగ్ is wrong కదా అని అన్నాడు. అయ్యా స్వామి మీకు దండం, మీకు ఏ పని లేకపోతే వేరే పని ఏదైనా చూసుకోండి, నన్ను డిస్టర్బ్ చేయకండి ప్లీజ్ అని అర్జున్ దండం పెట్టాడు. శివరాం నవ్వుకుంటూ చాందిని రూమ్లోకి వెళ్ళిపోయాడు. లోపలికి నవ్వుకుంటూ వచ్చిన శివరాంని చూసి, ఏం శివరాం గారు నవ్వుతూ వస్తున్నారని అడిగింది చాందిని. ఏం లేదు మేడం, అర్జున్ మాటలు వింటే నవ్వొచ్చింది అని అన్నాడు. అంతలా ఏం మాట్లాడాడు అని అడిగింది. ఎందుకో తెలియదు, చాలా కంగారు పడుతున్నాడు, మీరంటే భయపడుతున్నాడు. ఎప్పటికీ రివర్స్ మాటలు మాట్లాడే అర్జున్ ఇప్పుడు సైలెంట్ అయ్యాడు. అర్జున్ అలా చూస్తే నాకు నవ్వొచ్చింది మేడం అని అన్నాడు. అబ్బో మీరు చెప్పేది వింటుంటే నాకు ఒకసారి అర్జున్తో మాట్లాడాలని ఉంది, ఎప్పటికీ ఏదో ఒకటి అంటూ ఉంటాడు కదా, చూద్దాం అని అంటూ ఇప్పుడు ఏమంటాడు అని కాల్ చేసి, అర్జున్ నా షెడ్యూల్స్ మీటింగ్స్ అన్నీ లిస్ట్ ఒకసారి తీసుకొనిరా అని చెప్పింది. ఓకే మేడం అని అర్జున్ లోపలికి వెళ్ళాడు. శివరాం పక్కనే ఉన్నాడు. చాందిని లిస్ట్ చూస్తోంది. శివరాంని చూసి ఏం చెప్పారు అని సైగతో అర్జున్ అడిగాడు. నేనేం చెప్పలేదని శివరాం సైగ చేశాడు. షెడ్యూల్స్ మీటింగ్ లిస్ట్ చూసి, ఏంటి అర్జున్ ఇన్ని తప్పులు, అసలు ఈ టైంలో నేను చాలా బిజీ కదా, వాళ్ళకు అపాయింట్మెంట్ ఎలా ఇచ్చావు, ఇక్కడ ఈ మీటింగ్ని అలా ఎలా ఏర్పాటు చేశావు, అసలు ఏం ఆలోచిస్తూ పనిచేస్తున్నావని చాందిని అంది. అర్జున్ శివరాం వైపే చూశాడు. నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు శివరాం గారిని చూస్తావేంటి, నాతో మాట్లాడు, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తావు కదా చెప్పు అని నవ్వాపుకుంటూ చాందిని అంది. ఎందుకు మేడం నవ్వాపుకుంటున్నారు, నవ్వండి పర్లేదు, మీరు కూడా నవ్వండి సార్ అని అన్నాడు. నేను అడిగింది నువ్వు చెప్పేదేంటని చాందిని అంది. నేను మళ్ళీ అన్నీ కరెక్ట్ చేసి తీసుకొస్తా మేడం అని లిస్ట్ తీసుకుని వెళ్ళాడు. అర్జున్ వెళ్ళగానే చాందిని శివరాం నవ్వుకున్నారు. వెంటనే అర్జున్ మళ్ళీ డోర్ కొంచెం ఓపెన్ చేసి తొంగి చూశాడు. ఇంకా బాగా నవ్వుకోండి అని తలుపు గట్టిగా వేసి వెళ్ళిపోయాడు. ఇద్దరు బాగా నవ్వుకున్నారు. రేపే లాస్ట్ డేట్, అంతా ఓకే కదా శివరాం గారు, ఆఫ్టర్నూన్ వరకు ఫైల్ నా చేతిలో ఉండాలని చాందిని అంది. అంతా ఓకే మేడం, నేను వెళ్ళి ఆ పని చూస్తాను అని వెళ్ళిపోయాడు. శివరాం వెళ్ళాక చాందిని ఆలోచనలో పడింది. అసలు ఏమైంది అర్జున్కి? ఎప్పుడు తప్పులు చేయడు కదా, ఏం ఆలోచిస్తున్నాడు తను? ఏదైనా ప్రాబ్లమా? ఏమై ఉంటుందని ఆలోచిస్తూ ఉంది అర్జున్ గురించే. బయట అర్జున్ తన సీట్లో కూర్చొని కొంచెం సంధిస్తే చాలు, నన్ను ఆడుకుంటున్నారు కదా, నా టైం రానివ్వు, అప్పుడు చెప్తా అని అనుకున్నాడు. ఈ రోజంతా బిజీలో అయిపోయింది. ప్రాజెక్ట్ ఫైల్ మళ్ళీ ఒకసారి చెక్ చేసే వరకు లేట్ అయిపోయింది. ఇద్దరు ఇంటికి లేట్గా బయలుదేరారు. ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసి పడుకున్నారు. ఉదయం త్వరగా లేచి రెడీ అయి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఈ రోజైనా ప్రాజెక్ట్ సబ్మిట్ చేసే రోజు అని రాజారాం అడిగాడు. అవును తాతయ్య, డైరెక్ట్గా అక్కడికే వెళ్తానని అంది. నువ్వు కూడా వెళ్తున్నావు కదా అర్జున్ అని రాజారాం అడిగాడు. ఆ తాతయ్య వెళ్తున్నాను, మేడం పియ్యను కదా, వెళ్లకుండా ఎలా ఉంటానని అర్జున్ నవ్వుతూ అన్నాడు. ఆఫీస్లో మాత్రమే అర్జున్, ఇంట్లో చందు భర్తవి అని సావిత్రి అంది. ఏదో సరదా కన్నానులే అమ్మమ్మ, నన్ను లైఫ్ లాంగ్ చందు వదిలించుకోలేదు అని అర్జున్ చాందినిని చూస్తూ అన్నాడు. చాందిని ఏం మాట్లాడకుండా సైలెంట్గా తింటోంది. ఇద్దరూ స్టార్ట్ అయ్యారు. అర్జున్ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అసలు చాందిని మనసులో ఏముందో తెలుసుకుందామని, ఒకవేళ ఈ ప్రాజెక్ట్ మీకు రాకపోతే ఎవరిని బ్లేమ్ చేస్తారు మేడం, మీ ఎంప్లాయీస్నా లేదా వేరే కంపెనీలనా అని అడిగాడు. ఎంప్లాయీస్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, రాలేదని వాళ్ళని బ్లేమ్ ఎలా చేస్తాను? అలా అని పక్క కంపెనీలను ఎలా అంటాను? మాకు రాసి పెట్టలేదు అని అనుకుంటానంతే అని అంది చాందిని. మరి స్పెషల్గా వర్మ ఇండస్ట్రీస్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని అర్జున్ అడిగాడు. నేను టార్గెట్ చేయట్లేదు, వారే నన్ను టార్గెట్ చేస్తున్నారు. నేను ఏది చేసినా అందులో పోటీకి వస్తారు. ఆ కొత్తగా వచ్చిన ఎండీ గాడి పేరేంటో తెలియదు కానీ నాకు దొరికితే మాత్రం చాందిని అంటే ఏంటో చూపిస్తాను అని అంది. అర్జున్ గుటకలు మింగాడు. అది కాదు మేడం, కంపెనీ అంటే పోటీ ఉంటుంది కదా, దీన్ని ఎందుకు మీరు అంత పర్సనల్గా తీసుకుంటున్నారని అర్జున్ అన్నాడు. పోటీ ఉండాలి కానీ చీటింగ్ ఉండకూడదు. నేను పర్సనల్గా తీసుకుంటున్నానా? అసలు నీకేం తెలుసు? మాకు వచ్చే ప్రాజెక్టులు కావాలని డబ్బులు పెట్టి మాకు రాకుండా వాళ్ళకు వచ్చేలా చేసుకుంటున్నాడు ఆ ఎండి. ఇప్పుడు చెప్పు, నేను పర్సనల్గా తీసుకుంటున్నానా? వాళ్ళు చీటింగ్ చేశారా? టాలెంట్తో గెలవడం చేతకాక లంచం ఇచ్చి గెలుచుకున్నారు. ఛీ, అలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం అంది చాందిని. చీటింగ్, లంచం ఇది ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? మళ్ళీ నేను చేశా అని అంటుందేంటి? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అర్జున్ ఆలోచిస్తున్నాడు. ఏంటి మేడం ఏం మాట్లాడవు అని చాందిని అడిగింది. మీరే పొరపడుతున్నారేమో మేడం, అన్నీ ఒకసారి చెక్ చేశారా అని అడిగాడు. నేను ఒకటికి రెండుసార్లు చూశాను, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అదే. అయినా నువ్వేంటి నా దగ్గర పనిచేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, వాళ్ళే నిన్ను పంపించారా అని అనుమానంతో అడిగింది. అయ్యో అలా అంటారేంటి మేడం, నాకు ఏ పాపం తెలియదు. అన్యం పుణ్యం ఎరగని అమాయకుని పట్టుకుని అన్ని మాటలు అనడానికి మీకు మనసులా వచ్చింది మేడం అని వాగుతూనే ఉన్నాడు. ఆపు అని చాందిని అరిచింది. కారు ఆగింది. నేను అన్నది నువ్వు మాట్లాడడం ఆపమని.
కార్ ఆపమని కాదు, టైం అవుతుంది త్వరగా వెళ్ళు అనంది. నేను ఆపలేదు మేడం, కారే ఆగింది, ఏమైందో చూస్తాను ఆగండి అని కార్ దిగాడు. అర్జున్ దిగి చూసి ఏమైందో తెలియట్లేదు మేడం, కార్ ఇక్కడే పెట్టి మనం వేరే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్దామని అన్నాడు. అలాగే అని చందు కార్ దిగుదాం అనుకునే లోపే కొంతమంది రౌడీలాగా ఉన్న వాళ్ళు కార్ చుట్టూ వచ్చారు. వెంటనే అర్జున్ చాందినిని దిగకుండా ఆపాడు. ఏం జరిగినా నువ్వు కారులోనే ఉండు, లాక్ వేసుకో అని చెప్పాడు. సరే ఆ ఫైల్ ఇచ్చి మీరు వెళ్ళండి, మేము మిమ్మల్ని ఆపము అని ఒక రౌడీ అన్నాడు. ఇవ్వకపోతే ఏం చేస్తారు అని అర్జున్ షర్ట్ స్లీవ్స్ని పైకి అనుకుంటూ అడిగాడు. ఏంటి సార్ ఫైల్ చేద్దామని అనుకుంటున్నారా? ఎందుకు సార్ రిస్క్, మీరొక్కరే చుట్టూ చూడండి మేము ఎంతమంది ఉన్నాము. వద్దు సార్, మీకు మాకు టైం వేస్ట్, ఫైల్ ఇచ్చేయండి మేము వెళ్ళిపోతాం, మీరు వెళ్ళిపోండి అని ఇంకొక రౌడీ అన్నాడు. ఫైల్ ఇవ్వడం కుదరదులే కానీ ఇంకొక మాట చెప్పు అని అర్జున్ అన్నాడు వాళ్ళనే చూస్తూ. అయితే ఫైట్ తప్పదనుకుంటారా అని పక్క రౌడీతో అన్నాడు. అర్జున్ పైకి వచ్చాడు. అర్జున్ తప్పించుకొని రివర్స్లో వాళ్ళనే కొట్టాడు. ఇంకొకడు వచ్చాడు, వాడిని కూడా కొట్టాడు. అర్జున్ హీరోలా ఫైట్ చేస్తుంటే చాందిని అలాగే చూస్తుంది. ఏమో అనుకున్నాను కానీ సార్కి ఫైటింగ్స్ కూడా వచ్చా అని అనుకుంది. అర్జున్ అలా అందరితో ఫైట్ చేస్తున్నాడు. ఎవరో వెనక నుంచి వచ్చేది చాందిని చూసి ఫైల్ కార్లోనే పెట్టి తను దిగి అర్జున్ అని పిలిచింది. అర్జున్ వెనక్కి తిరిగి వెనక వచ్చిన వాడిని చేయి విరచి కొట్టాడు. అప్పుడే చాందినికి వెనక నుండి ఎవడో మెడపై కత్తి పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తావు, మర్యాదగా ఆ ఫైల్ ఇవ్వు లేకపోతే అని కత్తిని చాందిని మెడ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఓకే ఫైన్ ఇస్తా నాగు అని వస్తున్నాడు అర్జున్. నో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఫైల్ నువ్వు ఇవ్వడానికి వీల్లేదు అని చాందిని అరిచింది. ఏ నువ్వు తొందరగా ఇవ్వు, లేకపోతే ఇది ప్రాణాలతో ఉండదు అని ఆ రౌడీ బెదిరించాడు. అర్జున్ నో, అది ఒక్క నా కష్టం కాదు, నా దగ్గర పనిచేసే వాళ్ళ అందరి కష్టం, నా ఒక్కదాని కోసం అందరినీ బలి చేయొద్దు, వద్దని అరుస్తోంది. ఏ తొందరగా ఇవ్వు అని ఆ రౌడీ అరుస్తున్నాడు. అర్జున్ కార్ హ్యాండిల్ పట్టుకొని చాందినికి కింద వంగమని చెప్పి సైగ చేశాడు. అర్జున్ సైగను అర్థం చేసుకుని చాందిని ఒక్కసారిగా తన కాళ్ళతో ఆ రౌడీ కాళ్ళ మధ్యలో తన్ని కిందకి వంగుతుంది. అప్పుడు అర్జున్ వాణ్ణి చేతిలో ఉన్న కత్తి తీసి విసిరేద్దామని అనుకునే లోపే వాడు అమ్మ అని పడిపోతూ కిందకి వంగుతున్న చాందిని మీదకి కత్తి విసిరేశాడు. వెంటనే చాందినికి తగలకుండా అర్జున్ చేయి అడ్డం పెట్టాడు. ఆ చేతి వచ్చి కత్తి అరచేతి మధ్యలో అడ్డంగా పడింది. వెంటనే వాడిని కాలుతో తన్నాడు. అర్జున్ చేయిలో కత్తిని చూసి అర్జున్ అని చాందిని కంగారుగా దగ్గరికి వచ్చింది. ఏం పర్లేదు కంగారు పడకని మెల్లిగా ఆ కత్తిని తీశాడు. బ్లడ్ పోతూ ఉంది. అర్జున్ తన కర్చీఫ్ కట్టుకుంటుంటే చాందిని తీసుకుని బ్లడ్ పోకుండా ఇంకా గట్టిగా కట్టుకుంది. ముందు హాస్పిటల్కి పద వెళ్దామని చాందిని అంది. నాకేం పర్లేదు, ఫస్ట్ ఫైల్ సబ్మిట్ చేద్దాం, తర్వాత హాస్పిటల్కి వెళ్దాం సరేనా అని అర్జున్ అన్నాడు. అది కాదు అర్జున్ అని చాందిని మాట్లాడబోతుంటే నువ్వే అన్నావుగా అది నీ ఒక్కదాని కష్టం కాదని, మరి నా కోసం వాళ్ళ కష్టాన్ని వేస్ట్ చేయొద్దు పద అని వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. క్యాబ్లో ఉన్నంతసేపు పర్లేదా ఓకేనా అని చాందిని అడుగుతూనే ఉంది. చాందిని కంగారును చూసి అర్జున్, చందు కంగారు పడకు, జస్ట్ చిన్న దెబ్బ అంతే, ఏం కాదు అని అర్జున్ సర్ది చెప్తున్నాడు. అది చిన్న దెబ్బలా ఉందా అసలు? వాడెవడు అయినా సరే నీ చేతిలో చస్తాడని కోపంగా అనుకుంటూ ఉంది. సరే తర్వాత చంపుదువుగానిలే, ఇప్పుడు మాత్రం నువ్వు కంగారు పడకు, టెన్షన్ పడకు, నాకేం కాదు. అయినా ఇంకా నిన్ను కిస్ కూడా పూర్తిగా చేయలేదు, అప్పుడే ఎలా పోతా అనుకున్నావు అని మెల్లిగా ఆమె చెవిలో చెప్పాడు. నిన్ను అని అర్జున్ బుగ్గగిలింది. అబ్బా ఎందుకే అలా గిచ్చుతావు అని అన్నాడు. లేకపోతే ఇప్పుడు కూడా నీకు ఆ కామెడీ అవుతుంది అని కోప్పడింది. కోప్పడకు బేబీ, నీ మూడ్ మార్చుదామని అలా అన్నాలే అని అర్జున్ నవ్వాడు. అర్జున్ నవ్వు చూసి చాందిని టెన్షన్ అంతా పోయింది. నవ్వులో ఏ మాయ పెట్టుకున్నాడో ఏమో ఈడియట్, నా మనసుని మార్చేశాడు అని అనుకుంది. ఇద్దరు మీటింగ్ ప్లేస్కి వచ్చారు, సబ్మిట్ చేశారు. అందరి కంపెనీల రిప్రజెంటేటివ్స్ కూడా వచ్చారు. అర్జున్ చూసి తన పిఏ రాజు ఎవరికీ తెలియకుండా సైగలతో విష్ చేశాడు. అర్జున్ కూడా సైలెంట్గా తల ఊపాడు. అందరూ చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు రిజల్ట్ అనౌన్స్ చేయబోతున్నాం. ఈ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ ఎవరికి వచ్చిందంటే చాందిని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చెప్పారు. అందరూ క్లాప్స్ కొట్టారు. కంగ్రాట్స్ మేడం అని అర్జున్ చేయిచ్చాడు. చెయ్యికి దెబ్బ తగిలిందని మర్చిపోయావా అని చాందిని అంది. ఓ అవును కదా, హ్యాపీలో మర్చిపోయాను అని అన్నాడు. చాందిని సైడ్ నుంచి హగ్గిచ్చి thank you అని చెప్పింది. వాళ్ళిద్దరినీ అలా చూసి రాజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మీడియా కెమెరాతో ఆ సీన్ని క్లిక్ చేసింది. రిపోర్టర్స్ ముందుకొచ్చి మైక్లు పెట్టి, మేడం ఈ ప్రాజెక్ట్ మీకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అడిగారు. మా ఎంప్లాయీస్ అని చెప్పింది. ఈ కాంట్రాక్ట్ మీకే వస్తుందని మీరు ముందే ఊహించారా అని అడిగారు. లేదు, రావాలని కోరుకున్నాం అంతే అని చెప్పింది. ఇంకా క్వశ్చన్స్ అడుగుతుంటే ప్లీజ్ నేను మీకు తర్వాత ఇంటర్వ్యూ ఇస్తాను, మా పిఏ చేయికి దెబ్బ తగిలింది, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పింది. దెబ్బ ఎలా తగిలింది మేడం, ఎవరైనా అటాక్ చేశారని అడిగారు. వచ్చే దారిలో కార్ బ్రేక్ డౌన్ అయింది, అప్పుడే కొంతమంది వచ్చి ప్రాజెక్ట్ ఫైల్ ఇవ్వమని బెదిరించారు. ఆ గొడవలో నా పిఏ అర్జున్కి దెబ్బ తగిలింది. వాళ్ళు ఎవరైనా సరే చేసిన దానికి శిక్ష అనుభవిస్తారు అని చెప్పింది. అక్కడ చాందిని మాట్లాడుతూ ఉంటే అర్జున్ చాందిని వెనక నిలబడి రాజుకి మెసేజ్ చేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఫేస్ పేపర్లో రావద్దు చూసుకొని మెసేజ్ చేశాడు. ఎవరలా చేసుంటారని మీ అభిప్రాయం? మీ కార్ నిజంగా బ్రేక్ డౌన్ అయ్యిందా? ఎవరైనా కావాలని చేశారా అని మళ్ళీ అడిగాడు. ఎనఫ్ అని గట్టిగా అరిచింది. అందరూ కూడా చాందినిని చూశారు. అక్కడ ఒక మనిషికి దెబ్బ తాకిందని నేను చెప్తూ ఉంటే మీ ప్రశ్నలేంటి, మీవేనా, తప్పుకోండి అసలు గట్టిగా అరిచింది. అర్జున్ తీసుకొని వెళ్ళిపోయింది. వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. డాక్టర్ అర్జున్ చేతిని చెక్ చేస్తున్నాడు. ఎలా ఉంది డాక్టర్, బాగా డీప్గా కట్ అయిందా అని చాందిని అడిగింది. కొంచెం డీప్గానే కట్ అయింది, ఇప్పటి వరకు నొప్పిని బాగానే భరించారు అని అర్జున్తో అన్నాడు. అదేం లేదు డాక్టర్, I am okay అని అర్జున్ అన్నాడు. డాక్టర్ నవ్వుతూ చేయిపై బ్లడ్ అంతా క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తున్నాడు. చేయి స్పిరిట్ వేసి క్లీన్ చేసినప్పుడు మండినా కూడా అర్జున్ మొహంలో కొంచెం కూడా తేడాని చూపించలేదు. డాక్టర్ అర్జున్నే గమనిస్తున్నాడు. నువ్వు వెళ్ళి ఈ మెడిసిన్ తీసుకుని రమ్మా అని స్లిప్ ఇచ్చి చాందిని పంపించాడు. చాందిని వెళ్ళాక ఇంత పెయిన్ ఎలా భరిస్తున్నారు మీరు అని బ్యాండేజ్ కడుతూ అడిగాడు. నా నొప్పి కన్నా చందు పడే బాధే ఎక్కువ ఉంది డాక్టర్, ఇదంతా తన వల్లనే అని తను చాలా గిల్టీ ఫీల్ అవుతోంది అని అర్జున్ చెప్పాడు. చాందిని ఏదో అడుగుదామని వెనక్కి వచ్చి ఈ మాటలన్నీ వింటుంది. ఆ అమ్మాయి అంటే నీకు అంత ఇష్టమా అని డాక్టర్ అడిగాడు. అర్జున్ ఏం చెప్తాడో అని చాందిని వెయిట్ చేస్తోంది. She is my wife doctor అని అర్జున్ చెప్పాడు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్తూ బ్యాండేజ్ మొత్తం కట్టాడు. తర్వాత ఇంజెక్షన్ కూడా వేశాడు. Thanks doctor అని అర్జున్ అన్నాడు. చందు అక్కడి నుంచి వెళ్ళి డాక్టర్ చెప్పిన మెడిసిన్ని తెచ్చింది. చెయ్యిని వాటర్లో తడపకండి, రోజు బ్యాండేజ్ చేంజ్ చేయండి, 1 వీక్ వరకు రెస్ట్ తీసుకోండి, ఈ మెడిసిన్ వాడండి, చెయ్యికి మాత్రం ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వకండి అని డాక్టర్ చెప్పాడు. Thanks doctor అని ఇద్దరు బయటకు వచ్చారు. వేరే కార్ తెప్పించుకొని కార్లో స్టార్ట్ అయ్యారు. చాందిని డ్రైవ్ చేస్తోంది. ఇదంతా తన వల్లనే అని చాలా గిల్టీ ఫీల్ అవుతోంది. She is my wife doctor అని అర్జున్ చెప్పిన మాటలే పదే పదే గుర్తొస్తున్నాయి. చందు ఏమైంది అంత సీరియస్గా ఉన్నావు అని అర్జున్ అడిగాడు. ఏం లేదు అని చాందిని చెప్పింది. మరి ఎందుకంత సీరియస్గా ఉన్నావు? ఓ నాకేదైనా అవుతుందనా? నాకేం కాదు చందు, నేను ఆల్రెడీ చెప్పానుగా అని మాట ఫినిష్ చేయకముందే చందు అర్జున్ ఒక చూపు చూస్తుంది. అర్జున్ సైలెంట్ అయ్యి అటు తిరిగాడు. చిన్న పిల్లాన్ని చేసి కంటి చూపుతోనే బెదిరిస్తోంది అని అర్జున్ అన్నాడు. చాందిని చిన్నగా నవ్వింది. అది చూసి అమ్మయ్య నవ్వేశావా అని ఇటు తిరిగి అన్నాడు. కొంచెం కూడా నోటికి రెస్ట్ ఇవ్వవా అని చాందిని అంది. నా వల్ల కాదు మేడం అని చందుని చూస్తూ అన్నాడు అర్జున్. చాందిని సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఇంటి దగ్గర కార్ని ఆపింది. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. వెళ్ళగానే సావిత్రి హారతి తీసుకొని ఎదురుగా వచ్చింది. మళ్ళీ ఈ హారతి ఎందుకు నానమ్మ ఇప్పుడు అని అడిగింది చాందిని. అందరి కళ్ళు మీ మీదే పడి ఉంటాయి కదా, ఎంతమంది దిష్టి తగిలిందో ఏంటో అని అంటూ హారతిచ్చి దిష్టి తీసింది. అర్జున్ చెయ్యి చూసి ఏమైంది నాన్న చెయ్యికి అని తీసుకువెళ్ళి సోఫాలో సావిత్రి కూర్చోపెట్టింది. ఏం లేదమ్మమ్మ, చిన్న దెబ్బనే అని అర్జున్ అన్నాడు. ఇది చూస్తే చిన్న దెబ్బలా లేదు, ఏమైంది చందు అని సావిత్రి అడిగింది. అప్పుడే రాజారాం వచ్చాడు. కంగ్రాట్స్ తల్లి అని చెప్పాడు. Thanks తాతయ్య అని చెప్పి దారిలో ఏం జరిగిందో మొత్తం కూడా వివరంగా చెప్పింది. అయ్యో వాళ్ళ తల పగిలిపోను, వాళ్ళకేం మాయరోగం, నా మనవడికి ఇంత దెబ్బ తగిలిచ్చారు చందు, వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టకని సావిత్రి చెప్పింది. ఆల్రెడీ శివరాం గారికి చెప్పాను, ఇన్వెస్టిగేట్ చేయిస్తున్నాను, ఎవరైనా సరే వదిలేదే లేదు, ఈ చాందిని అంటే ఏంటో వాళ్ళకు చూపిస్తానని అంది. రాజారాం ఆలోచనలో పడ్డాడు. ఏంటి రాజా ఏం మాట్లాడవేంటి అని సావిత్రి అడిగింది. ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నానంతే, ఇప్పుడు ఎలా ఉంది అర్జున్ నీకు అని అడిగాడు. బానే ఉంది తాతయ్య అని అర్జున్ చెప్పాడు. వెళ్ళు, వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోపో. అర్జున్, చందు అబ్బాయికి ఏం కావాలో నువ్వే అన్నీ కూడా దగ్గరుండి మరీ చూసుకో అని సావిత్రి అంది. అలాగే నానమ్మ అని పద పైకి వెళ్దామని చాందిని అర్జున్ని పైకి తీసుకుని వెళ్ళింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత రాజా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టకు అని సావిత్రి అంది. సరే అని రాజారాం తలాడించి ఆలోచిస్తున్నాడు. చాందిని రూమ్లో అర్జున్ సోఫాలో కూర్చోబోతుంటే అర్జున్ బెడ్పై కూర్చోనంది. పర్లేదు నేను సోఫాలోనే కూర్చుంటా అని అన్నాడు అర్జున్. చెప్పేది విను, బెడ్పై కూర్చోమని చెప్పానా అని చందు అంది. ఇప్పుడు ఇలాగే అంటావు, తర్వాత నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని అంటావు అని అన్నాడు అర్జున్. అర్జున్ దగ్గరికి వచ్చి I'm really sorry Arjun, ఆ రోజు కోపంలో అలా అన్నాను అంతే. అండ్ ఈ రోజు సేవ్ చేసినందుకు thank you. ఇప్పుడు నువ్వు నన్ను సేవ్ చేస్తావని నీకు సారీ చెప్పట్లేదు, ఎప్పటి నుంచో అనుకున్నా కానీ కరెక్ట్ టైం దొరకలేదు. ఈ ప్రాజెక్ట్ అయ్యాక నేనే నీకు సారీ చెప్పాలనుకున్నా. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపోదాం, ఇప్పటి నుంచి మనిద్దరం ఫ్రెండ్స్ ఓకేనా అని చెప్పింది. అంటే ఇప్పుడు ఆఫీస్లో పిఏగా, ఇంట్లో కాంట్రాక్ట్ భర్త అండ్ ఫ్రెండ్. అబ్బో ఎన్ని పోస్టులో నాకు, ఇన్ని క్యారెక్టర్లు ప్లే చేయడం నా వల్ల కాదు మేడం అని అన్నాడు అర్జున్ చాందినిని సీరియస్గా. సీరియస్గా అర్జున్ని చూసింది. ఓకే ఓకే అలా చూడకు, ఏదో సరదాకే అన్నానులే అని అన్నాడు. నేను ఫ్రెండ్గా యాక్ట్ చేయమని చెప్పలేదు, సిన్సియర్గా ఫ్రెండ్స్ అవుదామని అన్నాను అని చాందిని అంది. ఓకే మేడం, ఏదో అలా జోక్ చేశాను అంతే అని హగ్ చేసుకున్నాడు. ఇప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్ ఓకే కానీ అని దూరం జరిగాడు. కానీ ఏంటి? కానీ మళ్ళీ నువ్వు నీ హద్దుల్లో నువ్వు ఉండు అని మాత్రం ఎప్పుడు అనొద్దని అన్నాడు. I promise you, ఎప్పుడు అనను ఓకేనా అని చాందిని అంది. Okay and I'm also sorry, నీ పని గురించి తెలియకుండా నిన్ను ఇబ్బంది పెట్టినందుకు అని అర్జున్ అన్నాడు. ఇక అవన్నీ మర్చిపోదాం ఓకేనా, వచ్చి బెడ్పై పడుకుని డ్రెస్ తీసుకో అని చాందిని అంది. నేను డ్రెస్ మార్చుకోవాలి ఎలా అని అర్జున్ అన్నాడు. ఇప్పుడు అదొకటి ఉంది కదా, పద బాత్రూంలోకి అంది. నువ్వు చేంజ్ చేస్తావా అయితే ఓకే అని నవ్వుతూ అన్నాడు. నేను చెయ్యను పో అని చంపుతూ వెళ్తుంటే చేయి పట్టుకొని ఆపాడు. సరే సరే ఏమీ అనను, ఇప్పుడు నువ్వు చేయకపోతే ఇంట్లో వాళ్ళని పిలిపించి చేయమనాలి, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి మళ్ళీ డౌట్ వస్తుంది అని అర్జున్ అన్నాడు. అందుకే కదా నేను చేయిస్తాను అని అన్నాను, పద అని చాందిని తనని తీసుకొని వెళ్ళింది. నవ్వుకుంటూ అర్జున్ కూడా వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత షర్ట్ బటన్స్ని ఒక్కొక్కటిగా తీస్తోంది చాందిని. అర్జున్ అలాగే చూస్తున్నాడు. షర్ట్ విప్పింది. అర్జున్ బాడీ చూసి గుటకలు మింగుతోంది చాందిని. చాందినిని అలా చూసి నవ్వుకుంటూ ఏమైంది చందు అని అన్నాడు అర్జున్. ఏం లేదని టీ షర్ట్ వేసి బయటకు వెళ్తుంటే ఓయ్ షర్ట్ ఒకటి విప్పితే చాలా, ప్యాంట్ ఎవరు విప్పుతారు అని అంటున్నాడు అర్జున్. చాందిని మొహం పక్కకి తిప్పుకొని ప్యాంట్ బటన్ తీయడానికి ట్రై చేస్తోంది. కానీ ఎంత చేసినా అది రావట్లేదు. ఈరోజు తీస్తావా లేదా అని అర్జున్ అన్నాడు. ఏం ప్యాంట్ ఇది, ఇంత హార్డ్ ఉంది, బటన్ అసలు రావట్లేదు, నేనేం చెయ్యాలి అని చాందిని అంది.
నువ్వు ఫేస్ అటు పెట్టుకుంటే ఎలా కనపడుతుంది? చూసి తీస్తే వస్తుంది, కిందకి వంగి చూసి అని అర్జున్ అన్నాడు. కిందకి వంగి తీయాలా అని మొహం ఇబ్బందిగా పెట్టింది. అర్జున్ దగ్గరికి వచ్చి చాందిని చెవిలో జస్ట్ ప్యాంటే కదా, ఇంకా వేరే ఏమీ కాదు కదా, ఎందుకు నువ్వు మొహం అలా పెట్టావు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు. నిన్ను అని అంటూ వేలు చూపెట్టింది చాందిని. అలా తొందరగా ఎంతసేపు నిలబడాలి, నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని అర్జున్ అన్నాడు. ఈడియట్ అని అంటూ కసురుకుంటూ తిట్టుకుంటూ కిందకి వంగి బటన్ చూసి తీసింది చాందిని. కళ్ళు మూసుకొని ప్యాంట్ని తీసేసింది. చాందినిని అలా చూస్తూ అర్జున్ తెగ నవ్వుకుంటున్నాడు. అరే కళ్ళు తెరిచి చూడు, పర్లేదు, 1 ఇయర్ వరకు అయితే నేను నీ భర్తనే కదా అని అన్నాడు అర్జున్. నన్ను ఎలాగో చూడనివ్వవు, నువ్వైనా సరే చూడు, నేనేం అనుకోనులే అని అన్నాడు. షటప్ అని కళ్ళు మూసుకొని ప్యాంట్ వేసి పైకి లేచింది. అమ్మయ్య అని చాందిని అనుకుంది. సరే నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని అర్జున్ అన్నాడు. చెయ్యి వాటర్లో అస్సలు తడపకు అని చాందిని చెప్పింది. సరే నువ్వు ఇక్కడే ఉండు అని లెఫ్ట్ హ్యాండ్తో ప్యాంట్ విప్పుతుంటే నేను వెళ్తున్నాను తొందరగా పరిగెత్తింది. ఇక్కడ వీళ్ళు ఇంత సరదాగా ఉంటే అక్కడ ఒక ఇంట్లో ఏం జరుగుతుందో చూడండి. చాందిని మేనత్త కాంతం ఇంట్లో ప్రశాంత్ ఫోన్లో అరుస్తున్నాడు. అంతమంది కలిసి ఒక్కడిని ఏం చేయలేకపోయారా? జస్ట్ ఒక చేతికి దెబ్బ తగిలేలా చేసి పిరికి పందెల్లా పారిపోయి వచ్చారా అని అరుస్తున్నాడు. అది కాదు సార్, మేము మ్యాక్సిమం ట్రై చేశాం కానీ అతను చాలా అని చెప్పేలోపు షటప్ you rascals, మీకు చేత కాదని చెప్పండి కానీ వాణ్ణి హీరోని చెయ్యకండి. అందరూ అండర్ గ్రౌండ్లోకి పారిపోండి. ఏ ఒక్కడు కూడా దొరికినా నా పేరు బయట చెప్పినా ఎవడూ కూడా బ్రతకడు, నా చేతుల్లో చస్తాడు. మీ కుటుంబాన్ని కూడా ఎవడూ కాపాడలేడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫోన్ పెట్టేశాడు ప్రశాంత్. ఏంటి నాన్న ఏమైంది, ఎందుకు నువ్వంతగా అప్సెట్ అయ్యావు అని కాంతం వచ్చింది. ఆ చాందినిని దెబ్బ కొడదామని అనుకుంటే తప్పించుకుంది మామ్ అని అన్నాడు ప్రశాంత్. కథ కొనసాగుతుంది. మరి చాందిని అర్జున్ల మధ్య రోజురోజుకి దగ్గరతనం ఎక్కువైపోతుంది. మరోపక్క చాందిని పైన చేయించిన ఈ అటాక్ ప్రశాంత్ అని చాందినికి తెలిస్తే, మరి అర్జున్ తను శత్రుత్వంగా భావించే కంపెనీ ఓనర్ అని తెలిస్తే చాందిని రియాక్షన్ ఏంటి? మరి అర్జున్ ఎందుకు చాందిని దగ్గర పిఏగా పనిచేస్తున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.